భార్య దగ్గరికి పోవచ్చు, సుఖపడవచ్చు, తినొచ్చు, తాగొచ్చు. యుద్ధానికి పోకపోయినా సరే యుద్ధం భయంకరమైన వేదన, చావు ఉంది, చావు ఎదురుగా ఉన్నా సరే దాన్నే కోరుకున్నాడు. కానీ ఇంటికి మాత్రం పోలేదు. అది ఒక భారం కలిగిన వ్యక్తులకే ఉంటుంది, అది అర్థమైన వారికే ఉంటుంది, ప్రార్థన ఆత్మ కలిగిన వారికే ఉంటుంది, పోరాడాలని తాపత్రం ఉన్న వారికే ఉంటుంది, అందరికీ రాదు. యుద్ధంలో పరిస్థితులు, శ్రమలు అనుభవిస్తున్న కుటుంబాల యొక్క వేదనలు అర్థం చేసుకున్న వారు మాత్రమే ఆ బాధను అర్థం చేసుకుని తెలిసినప్పుడు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తారు. పోరాడే వారితో పోరాడాలి అనే ఒక స్థిరమైన నిర్ణయం ఉందా? ఈయన తాపారు, మందు తాపారు, అవకాశం ఇచ్చారు, కానీ పోలేదు. మనకైతే నా వరకు నేను సేఫ్, రాజే చెప్పాడండి ఇంటికి వెళ్ళమని, నేను నాకేం ఇంకే యుద్ధానికి వెళ్ళాల్సిన అవసరం ఉంది, నేను ఇంటికి వెళ్తాను, నా భార్యతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను అని ఆలోచన కలిగి ఉంటారు. జనరల్గా సుఖాన్ని అనుభవించడానికి, శ్రమకు దూరంగా ఉండడానికి ఇష్టపడతారు. పోరాడే వారితో పోరాడాలి, కలిసి ప్రార్థన చేయాలి, కలిసి విజ్ఞాపన చేయాలి, కలిసి ఆరాటపడాలి, కలిసి ఒకరిని కలుపుకొని యుద్ధాన్ని చేయాలి. కొందరు ప్రార్థన చేద్దామంటే అబ్బా నాకు నాకు కుదరదు, నా వల్ల కాదు, మీరే మీరు బాగా చేసుకోగలరులే, మీకుందులే అని చెడగొట్టు. అది ఎట్లా వస్తుంది? ఈరోజు వెళ్ళండి, నేను రేపు నుంచి వస్తాను, నా కోసం ప్రార్థన చేయండి, నేను పోరాడతాను, నేను ప్రార్థన చేస్తాను, ఒకరినొకరు పురుగొలుపుకునే వాళ్ళగా ఉండాలి. కానీ ఉన్న ఆశను, ఆలోచనలు కూడా ఆవిరి చేసే విధంగా ఉంటే అది ఎట్లా? మనకు చేత కాదని ఎదుటి వాడిని కూడా చేతగాని వాడిని చేస్తారా? పోరాడే వాడిని కూడా పోరాడకుండా చేస్తారా? ఇంకా పోరాడకపోతే సంఘక్షేమం ఎలా ఉంటుంది? ఎవరు ప్రార్థన చేస్తారు? ఎవరు వేడుకుంటారు? ఎవరు కన్నీరు గార్చాలి? కుదరలేదు.